అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Renu collections and volgs అండి. ఇవన్నీ అయితే వెండి గిన్నెలు అండి. పూర్ ప్యూర్గా వెండి గిన్నెలు, పూత వేసినవి అయితే కాదు. ఎంత గిన్నె తీసుకున్నాం అనేది వీడియోలో అయితే ఉంటుంది. ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో అయితే చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. వీడియోలోకి వస్తే ఇవైతే ప్యూర్ వెండి వెండి గిన్నెలు అండి. గంధపు గిన్నెలు, గంధము గంధంకి వాడుకోవచ్చు, అలాగే పసుపు కలపడానికి వాడుకోవచ్చు, అక్షింతలకు కూడా వాడుకోవచ్చు. సైజు బాగున్నాయి. ప్రతి ఒక్కటి కూడా ఎంత వెయిట్ పడింది మొత్తం అయితే వీడియోలో అయితే చెప్తాను. అవైతే ఫంక్షన్ కోసం అని గిఫ్ట్ ఇద్దామని తీసుకున్నామండి. అది అన్ని గిన్నెలు కాదండి, వీటిలో ఒకటి సెలెక్ట్ చేసుకోమని అయితే తీసుకొచ్చారు మా వారు. తనైతే గోల్డ్ వర్క్ చేస్తారండి. అలాగే ఎవరైనా కస్టమర్లు వెండి వస్తువులు అడిగితే తీసుకొస్తారు, దగ్గర వాళ్ళ వరకు కస్టమర్ల వరకే తీసుకొస్తారండి. ఏంటంటే బయట మీద గోల్డ్ వర్క్ చేసే వాళ్ళకి కొద్దిగా తక్కువగా వస్తాయి, అందువల్ల ఏంటంటే కస్టమర్లు అయితే అడుగుతుంటారండి, అందుకని వెండి తీసుకొస్తారు. అట్లాగే ఇవైతే ఫంక్షన్ కోసం అయితే తీసుకున్నామండి. వీటిలో ఒకటైతే సెలెక్ట్ చేసుకొని మిగతా ఈ షాప్లో అయితే ఇచ్చేసేస్తారు. ప్రతి ఒక్కదాని వెయిట్ కూడా ప్రతిదీ చూపిస్తాను. కాస్ట్ అయితే మాత్రకి కామెంట్ చేయండి. మీకు దేని ఏ గిన్నె కాస్ట్ అయినా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. గోల్డ్ వర్క్ వస్తువులు కూడా ఎలా ఉంటాయి ఏందనేది కూడా పూ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము నెక్స్ట్ అది. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి మన ఛానల్ని కానీ మన కలెక్షన్స్ కానీ. వెండి క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ప్రతిదీ కొన్ని ఓల్డ్ మోడల్ ఉన్నాయి, కొద్దిగా కొత్తగా వచ్చే డిజైన్స్ కూడా అయితే ఉన్నాయి. మీకు వీడియోలో అయితే ప్రతి ఒక్క గిన్నె వెయిట్ అయితే చూపిస్తాను. మోడల్స్ అయితే చాలా బాగున్నాయండి. చాలా కొత్త కొత్త మోడల్స్ కూడా వస్తూ ఉన్నాయి ప్రజెంట్ అయితే. ప్రతి ఒక్క గిన్నె వెయిట్ అనేది అయితే మీకు వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసరికి కింద అంచు అయితే ఉండదండి. మోడల్ అయితే చాలా బాగుంది. దీని వెయిట్ వచ్చేసరికి ముప్పై మూడు గ్రాములు పడుతుందండి. వెయిట్ వచ్చేసరికి చాలా బాగుంది. వెయిట్ కూడా బాగుంది. గంధపు గిన్నెకి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే పసుపు ఇవ్వచ్చు, అక్షంతలు కూడా కలుపుకోవచ్చు వీటిల్లో. చాలా బాగుందండి. ఇది గిన్నె అయితే ప్లెయిన్గా వచ్చేసి గిన్నె పైన కూడా ప్లెయిన్గా అయితే వచ్చేసింది. నెక్స్ట్ ఇంకో గిన్నె అయితే చూద్దాము. ఇది వచ్చేసరికి దీని మీద చెక్కుడు అయితే వచ్చిందండి. డిజైన్ వచ్చేసింది, బాగుంది. గిన్నె ఇలా చెక్కుడు అయితే వచ్చేసిందండి. ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది గిన్నె రౌండ్గా. ఇది కూడా బాగుంది గిన్నె. ఇది దీనికి కూడా అంచునైతే ఉండదు, ప్లెయిన్గా ఉంటుంది. గిఫ్ట్లు ఇవ్వడానికి అయితే ఇట్లాంటివి చాలా సింపుల్గా చాలా బాగుంటాయి. ఈ గిన్నె వెయిట్ వచ్చేసరికి ముప్పై గ్రాములు అయితే ఉంటుందండి. మంచి క్వాలిటీ అయితే వచ్చేస్తుంది. వెండి వచ్చేసరికి చాలా బాగుంది. వెయిట్ కూడా బాగైతే ఉంటుంది, బాగుంది. గిఫ్ట్లకి చాలా బాగుంటుందండి.
మనీ ఎలా చదివించేదానికన్నా ఏదన్నా గిఫ్ట్ ఇస్తే అలా గుర్తుగా అయితే ఉండిపోతుంది కదా, అందుకని ఏదన్నా వీటిలో నుంచి ఏదన్నా గిఫ్ట్ ఇద్దామని అయితే తీసుకున్నాము వెండిది అయితే ఒకటి. ఇది వచ్చేసరికి చిన్న గిన్నె బాగుందండి. చిన్నపిల్లలకి అన్నం పెడతా చూడండి, పెడతాం కదా అట్లా ఉంది ఉంది గిన్నె చాలా బాగుంది. ఇదైతే గిన్నె అయితే ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చేసారు చక్కగా, మంచి డిజైన్. కింద కూడా దీనికి స్టాండ్ అయితే ఏమి ఉండదు, గిన్నెలాగైతే ఉంటుంది. రఫ్గా కూడా ఉండదండి, గోడు బాగుంటుంది, ఇబ్బంది అయితే ఉండదు, గుచ్చుకోవడం తెగడం అలా ఏమి ఉండదు. అలాగే దీని వెయిట్ కూడా చూద్దాము. దీని వెయిట్ వచ్చేసరికి ముప్పై రెండు గ్రాములు అయితే ఉంటుందండి. ముప్పై రెండు గ్రాములు అయితే ఉంటుంది వెండి. ఇప్పుడు ప్రస్తుతం వెండి చాలా కాస్ట్ అయితే ఉంది, లక్ష రూపాయల పైనే అయితే ఉంది వెండి. అంతకుముందు ఇప్పుడు వీటిలో ఉన్న కాస్ట్లకి అయితే అంతకుముందు కుంకుమ భరణులు కూడా వచ్చాయి, కానీ ఇప్పుడు ఆ కాస్ట్కి వెండి గిన్నెలు మాత్రమే వస్తున్నాయి, గంధపు గిన్నెలు. ఇది వచ్చేసరికి ఓల్డ్ మోడల్ అండి, అంతకుముందు ఎప్పటి నుంచో ఉన్న మోడల్, చాలా బాగుంటుంది. పుష్పం మోడల్ లాగా మొత్తం లోపలన్నీ పుష్పాలు అయితే వచ్చేస్తాయి. అంచు వచ్చేసరికి ఇలా డిజైన్ ఉంటుంది, రఫ్గా ఉండదు, బాగుంటుంది, ఇబ్బంది ఉండదు గుచ్చుకోవడం లాగా. దీని వెయిట్ వచ్చేసరికి ఇరవై తొమ్మిది గ్రాములు అయితే ఉందండి. ఇది గిన్నె వచ్చేసరికి ట్వంటీ నైన్ గ్రామ్స్ అయితే ఉంది వెండి వచ్చేది. వచ్చేసరికి చూస్తానికైతే సైజు కొద్దిగా పెద్దగా అన్నట్టుగా అనిపిస్తుంది. ఇదైతే అంత ఎప్పటి నుంచో ఉన్న మోడల్స్ ఇవైతే బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఒక్కొక్క మోడలు ఒక్కో టైప్లో బాగున్నాయి. ఇది వచ్చేసరికి ప్లెయిన్లో వచ్చేస్తుంది. కింద అంతకుముందు గిన్నెలు చూసాం కదా, దాంట్లో అట్లాగే కింద స్టాండ్ అయితే వస్తుంది. చాలా బాగుంది, ఏదో కప్పులాగా అయితే ఉంది చూస్తానికి, బాగుంది. ఇది ఒక మోడల్ బాగుంది. ఇది వెయిట్ వచ్చేసరికి ఇరవై ఎనిమిదిన్నర గ్రాములు అయితే ఉంటుంది. మొత్తం మజూరీ అంతా కలిపేసి ఒకటే కాస్ట్ అయితే చెప్పేస్తారండి. వీటికి కవర్ కూడా కౌంట్ చేస్తారు వెయిట్, వాళ్ళు మనకి ఇచ్చేటప్పుడు కవర్తో సహా కౌంట్ చేసిస్తారు. ఇది వచ్చేసరికి ఇంకో గిన్నె కమలంలా పుష్పంలాగా ఉంది, చాలా బాగుంది చూస్తానికైతే చాలా బాగుంది. ఫస్ట్ ఇది తీసుకుందాం అనుకున్నాము ఫస్ట్ అయితే, చాలా బాగుందండి డిజైన్, ప్లెయిన్గా చిన్నగా చూస్తానికి కూడా చాలా బాగుంది. ఇది కూడా కింద స్టాండ్ అయితే ఇచ్చేసారు, దీనికి కూడా స్టాండ్ అయితే ఉంటుంది కింద. దీని వెయిట్ వచ్చేసరికి ఇరవై ఏడు గ్రాములు అయితే ఉందండి. ఇది వెయిట్ వచ్చేసరికి అన్నిటికీ ముద్ర అయితే ఉంటుంది. తయారు చేసిన దా ముద్ర బట్టి క్వాలిటీ చెప్పుకో చెప్పొచ్చు.
సిక్స్టీ సిక్స్టీ టూ వస్తేనే చాలా మంచి క్వాలిటీ అండి వెండి అయితే. ఇంక అంతకన్నా ఎక్కువ క్వాలిటీస్ అయితే ఎక్కువ శాతం ఉండవు. ఇంకా మనం ఏమన్నా ఓన్గా చేయించుకుంటే తప్పించేసి బయట కొనే వస్తువులు ఇంకా అంతకన్నా ఎక్కువ క్వాలిటీ అయితే ఉండవండి. సిక్స్టీ ఎయిట్ అలా ఫైనల్గా ఉంటాయి. ఇది వచ్చేసరికి ఇంకో మోడల్. ఇది కూడా ఇందాక చూసిన దాంట్లాగానే ఉంది కానీ పైన వచ్చేసరికి అట్లా డిజైన్ అయితే ఇచ్చారు. దీని వెయిట్ వచ్చేసరికి ముప్పైన్నర గ్రాములు అండి. ఇదైతే గిన్నెది కూడా బాగుంది. పైన అంచులు కొద్దిగా డిఫరెంట్గా ఇచ్చారు, చెక్కు టైపు. గిన్నె కూడా అంతా గిఫ్ట్లు ఇస్తానికైతే చాలా బాగుంటాయండి. వీటిలో ఒకటి మాత్రమే తీసుకునేది, అన్నీ అయితే కాదు, అన్నీ ఇస్తానికైతే కాదు. ఒకటి మనం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఇస్తాను అన్నీ తీసుకుందాం. ఫస్ట్ ఇదైతే తీసుకుందాం అనుకున్నాం కానీ ఇంకా ఇది కూడా కొద్దిగా అంతకుముందు ఉన్న మోడల్స్లోనే ఉంది కానీ ఇదైతే తీసుకున్నామండి. ఇది చక్కగా బాగుంది, చూస్తానికి చాలా బాగుంది. కొత్త ఇప్పుడు రీసెంట్గా అయితే వస్తున్నాయి ఈ మోడల్స్ అనేవి. ప్రజెంట్ ఉన్న మోడల్స్లో ఇవి కొద్దిగా ట్రెండింగ్లో అయితే ఉన్నాయి, బాగా సేల్ అవుతున్నాయి ఇవైతే వెండి వస్తువులు. ఇవండి మన కలెక్షన్స్ అయితే. ఇప్పుడు వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అయితే తప్పకుండా లైక్ చేయండి. చేతి వృత్తుల వాళ్ళని అయితే సపోర్ట్ చేయండి అండి. అట్లాగే మా వారు చేసే గోల్డ్ కలెక్షన్స్ కూడా ఎప్పటికప్పుడు వీడియోల రూపంలో పోస్ట్ చేస్తూనే ఉంటాను. చిన్న చిన్న వర్క్స్ కూడా వీడియోస్ అయితే చేస్తూనే ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఏ దేనికో మీ ప్రతి ఒక్కదాని వెయిట్ అయితే చూపించాను. మీకు దేని కాస్ట్ తెలుసుకోవాలనుకుంటే కనుక ఆ వెయిట్ కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. కామెంట్ బాక్స్లో పెడితే దాని యొక్క వెయిట్ అయితే ప్రజెంట్ ఉన్న రేట్ని బట్టి అయితే పెడతాము. Thanks for watching my video. Thank you.